పవన్ కళ్యాణ్ సినిమాకి దర్శకుడు మారిపోయాడు. ఖుషి, పులి చిత్రాల దర్శకుడు ఎస్జే సూర్య దర్శకత్వంలో పవన్ కథానాయకుడుగా ఓ చిత్రం రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం షూటింగ్ ఆ మధ్య లాంఛనంగా మొదలైంది కూడా. ఇక త్వరలో పవన్ షూటింగ్లో జాయిన్ అవుతాడని ఇటీవలే వార్తలొచ్చాయి. అయితే ఇంతలో ఈ చిత్ర దర్శకుడు మారిపోయాడు. సూర్య స్థానంలో గోపాల గోపాల ఫేమ్ డాలీ వచ్చేశాడు. సూర్య తమిళంలో ఆర్టిస్టుగా బిజీగా ఉండటం వల్ల ఈ చిత్రానికి ఆయన డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోతున్నాడని, దాంతో ప్రాజెక్ట్ డిలే కావటం ఇష్టం లేక డాలీని తీసుకున్నాడని యూనిట్ సభ్యులు చెబుతున్నప్పటికీ అభిప్రాయ భేదాలే కారణంగానే సూర్యాని ప్రాజెక్ట్ నుండి తప్పించినట్లు టాలీవుడ్లో అప్పుడే ప్రచారం మొదలైంది.
ఎంతైనా సూపర్ స్టార్ సూపర్ స్టారే. ఆయన సినిమా వస్తోందంటే ఉండే హైపే వేరు. రెండు వరుస డిజాస్టర్ల తర్వాత రెండు సినిమాల అనుభవం ఉన్న ఓ యువ దర్శకుడితో రజనీ కబాలీ సినిమా మొదలు పెట్టినప్పుడు నిజానికి అంత హైప్ లేదు. గత కొన్నేళ్లలో రజనీ సినిమా ఇంత లో ప్రొఫైల్ గా మొదలవడం, షూటింగ్ జరుపుకోవడం కూడా ఇదే తొలిసారి. అయితే ఎప్పుడు First Look పోస్టర్ వచ్చిందో అప్పుడే పరిస్థితి మారిపోయింది. ఇక Teaser వచ్చాక పరిస్థితి ఏంటో చెప్పాల్సిన పని లేదు. అనుకున్న దానికంటే హైప్ పెరిగిపోవడం, అంచనాలు ఎక్కువైపోవడంతో కొన్ని రోజులుగా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తోంది కబాలీ టీం.